నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. నూతన హంగులతో విద్యార్థులకు స్వాగతం పలుకుతాం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అల. సోమవారం పాల్వంచ మండలంలోని అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా పాఠశాలలో చేపడుతున్న పనులను కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అల తనిఖీ చేశారు. మొదటగా పాల్వంచ మండలంలోని కేశవాపురం ఎంపీపీఎస్ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా మంజూరైన పనులను తనిఖీ చేశారు. పాఠశాలల్లో చేసిన మరమ్మతుల పరిశీలించి తాగునీటి కోసం నాణ్యమైన కుళాయిలను ఏర్పాటు చేయాలని, రెండు రోజుల్లో పనులు పూర్తి చేసి నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం టీడబ్ల్యూపీఎస్తో గూడెం తండా పాఠశాలను తనిఖీ చేశారు. ప్రాథమిక పాఠశాలలో ఎంతమంది పిల్లలున్నారు, అక్కడ చేపట్టిన పనులను, మంజూరైన నిధుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల పరిశీలనలో భాగంగా ట్రైబల్ వెల్ఫేర్ ఏఈఈ హాజరు అవ్వకపోవడంతో ఆగ్రహించిన కలెక్టర్ షోకాజ్ నోటీస్ జారీ చేయమని అధికారులను ఆదేశించారు. విద్యార్థుల తల్లిదండ్రులను పాఠశాలలో జరుగుతున్న మరమ్మతుల గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ఏర్పాటు చేసిన మరుగుదొడ్లు పరిశీలించి ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించారు. త్రాగునీటి వసతులను పరిశీలించి విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా వాటర్ ట్యాంకును ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలోని హమాలీ కాలనీ ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడానికి గమనించి అధికారుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో మంజూరైన నిధులు, చేపట్టిన పనులు పరిశీలించారు. తరగతి గదిలో రెండు ఫ్యాన్లు, రెండు లైట్లు ఉండడానికి గమనించి ప్రతి గదిలో నాలుగు ఫ్యాన్లు, నాలుగు లైట్లు ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు ఏర్పాటు చేసిన మరుగుదొడ్లను పరిశీలించి బాలబాలికలకు ఏర్పాటు చేసిన మరుగుదొడ్లకు వెళ్లడానికి ఒకటే దారి ఉండడం గమనించి రెండు రోజులు మరుగుదొడ్లకు బాలబాలికలకు వెళ్లడానికి వీలుగా మధ్యలో ప్రహారీ గోడ నిర్మించాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థిని విద్యార్థులకు త్రాగునీటికి ఏర్పాటు చేసిన కుళాయిని పరిశీలించి వాటర్ ట్యాంకు ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించారు. పాఠశాల ఆవరణకు ప్రహారీ గోడ నిర్మించాలని ఆదేశించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలోని హమాలీ కాలనీ ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాలకు తాగునీరు, విద్యుదీకరణ, మరుగుదొడ్లు తదితర మౌలిక సదుపాయాల కల్పనకు నాలుగు లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఆరు వందల నలభై రెండు పాఠశాలలు అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా మౌలిక సదుపాయాల కల్పన పనులు చేపట్టామని, ఇప్పటి వరకు నూట డెబ్బై పాఠశాలల్లో అన్ని మరమ్మతులు పూర్తి చేశామని, పది రోజుల్లో పెయింటింగ్లు పనులు పూర్తి అవుతాయని తెలిపారు. మిగిలిన పాఠశాలలో అన్నింటినీ ప్రభుత్వ ఆదేశాల మేరకు జూన్ పన్నెండు పూర్తి చేసి విద్యా సంవత్సరం ఆరంభం నాటికి నూతన హంగులతో విద్యార్థులకు స్వాగతం పలుకుతామని కలెక్టర్ తెలిపారు.
ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ విద్యాచందన, విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచారి, పాల్వంచ తహసీల్దార్ వివేక్, పాల్వంచ ఎంపీడీఓ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.